హాయ్ హలో అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకి గొప్ప శుభవార్తనైతే రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయబోతుంది. అదే రైతు భరోసాకి సంబంధించిన నిధులను రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది అనమాట. మరి ఎప్పుడు ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతున్నారు, 10 ఎకరాల పట్టా కలిగిన వారికి ఏ రోజున వచ్చే అవకాశాలు ఉన్నాయి అనే పూర్తిస్థాయి సమాచారాలు ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. సో వీడియోని చివరకు చూసి స్పష్టంగా తెలుసుకుంటారని భావిస్తున్నాను. ఈ అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత పంట పెట్టుబడి సాయం నిధులను 6,000గా చేసింది. అయితే దీన్ని 2025 జనవరిలో ప్రారంభించారు. అయితే మొన్న వానాకాలం సీజన్కి సంబంధించి కేవలం 9 రోజులలోనే 8,700 కోట్ల రూపాయల నిధులు దాదాపుగా 65 లక్షల మంది రైతుల ఖాతాలలోకి బదిలీ చేయడం జరిగింది. మరి ఈసారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న వేళ ఈ rythu bharosa 6,000 రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయడానికి సిద్ధపడ్డట్లుగా సమాచారాలు తెలుస్తున్నాయి. మరి వీటిని కూడా కేవలం 9 రోజులలోనే విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అది కూడా ఈ నెల డిసెంబర్ 17 తర్వాత వేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ నెల 13 వరకు కూడా ప్రభుత్వం వివిధ కార్యక్రమాల మీద ఫోకస్ చేస్తున్న నేపథ్యంలో రైతులకు సంబంధించిన rythu bharosa నిధులు అనేవి డిసెంబర్ నెల 17 తర్వాత నుంచి రైతుల ఖాతాలోకి జమ చేసేందుకు ప్రణాళికలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆర్థిక శాఖకి కూడా రైతులకు సంబంధించిన పంట వివరాలను నివేదికను పంపించినట్లుగా తెలుస్తుంది. ఆ నివేదికలో గతంలో ఏ విధంగా అయితే ఈ కాలంలో కూడా వరినే ఎక్కువగా అత్యధికంగా పండిస్తున్నట్లుగా నిర్ధారణకు వచ్చినట్లుగా తెలుస్తుంది. దాదాపుగా అన్ని ప్రాంతాలలో కూడా సుమారుగా 70 నుండి 80% వరకు కొనుగోలు కూడా పూర్తయినట్లుగా తెలుస్తుంది. సో ఇవన్నీ అయిపోయిన నేపథ్యంలో రైతులు కూడా రెండో పంటకి సిద్ధమవుతున్నారని చెప్పేసి భావించిన ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం కింద 6,000 రూపాయలు గతంలో ఏ విధంగా అయితే అందరి ఖాతాలలో జమ చేశారో ఇప్పుడు కూడా అదే రీతిలో అందరి ఖాతాలలో జమ చేయడానికి సిద్ధపడుతున్నట్లుగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో మరి ఏ తారీఖున ప్రారంభిస్తారనేది ప్రభుత్వం అయితే 2-3 రోజులలో ఖచ్చితంగా నివేదిక సమర్పించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఈ డిసెంబర్ నెలలో రైతులకి యాసంగి సీజన్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయం నిధులను ప్రభుత్వం ఇవ్వబోతుంది అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలు అందిస్తాను. ధన్యవాదాలు.